నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచారాన్ని నిరసిస్తూ సికింద్రాబాద్ డెంటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు నిరసన ర్యాలీ చేపట్టారు. పరేడ్ మైదానం నుండి క్లాక్ టవర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి బాధిత వైద్యురాలికి సత్వర న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. వెంటనే కేసులు సీబీఐకి అప్పగించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైద్యుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం నూతన చట్టాలను అమల్లోకి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉందని గుర్తు చేశారు. వైద్యుల విషయంలో ప్రభుత్వాలు ఆలోచించి నూతన చట్టాలు తీసుకువచ్చి వైద్యుల భద్రతను మెరుగు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ డెంటల్ అసోసియేషన్ అధ్యక్షుడు అబేద్ అలీ, సెక్రటరీ సుభాష్, పవన్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
అరాచకం! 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 మాకు న్యాయం! మాకు న్యాయం! మాకు న్యాయం! మాకు న్యాయం!
Justice! We want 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 justice! Doctors! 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 No duty! No duty! No duty! No duty! No duty! No duty! No duty!
Save the Save the We want justice. We want justice. We want justice. We want justice. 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 అరాచకం ఆపాలి. అరాచకం ఆపాలి. అరాచకం ఆపాలి. అరాచకం ఆపాలి.
We want justice. We want justice.
Justice. We want justice.
Save the doctors. Save doctors. Save doctors. Save doctors. కావాలి. కావాలి. Justice. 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 No duty. No duty. Justice. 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 No duty. No duty. No duty.
చదువుకున్న తర్వాత వాళ్ళకి సెక్యూరిటీ లేదు, సేఫ్టీ లేదు, ఎలా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది మాకు అని అర్థం కావట్లేదు. We have to concentrate on so many things. How we have to exist? Please, government అనేది చాలా important. This is very important for the life of the female doctors. And చదువుకోవాలి అంటే ఒక స్ట్రగుల్ అవుతుంది. దాని తర్వాత ప్రాక్టీస్ చేయడం అనేది ఇంకొక struggle. How many years the India has to go with like this? Independence Day వచ్చి 78 ఇయర్స్ అయింది, but where is the independence for the ladies? Where is the independence? Paramedical అన్నారు, మెడికల్ అన్నారు, దేంట్లో మనకు సెక్యూరిటీ ఉంది? దేంట్లో కూడా సెక్యూరిటీ లేకుండా పోతుంది. ఒక రోజు మనం బయట నడవాలి అంటే డే టైం, నైట్ టైం, ఏ పూట కూడా మనకు సెక్యూరిటీ లేదు. బస్సులో వెళ్ళినా ప్రాబ్లమే, ప్రాక్టీస్ చేసిన ప్రాబ్లమే. సెక్యూరిటీ ఓన్ హాస్పిటల్స్ ఉన్నా కూడా ఈ మధ్య చేయడానికి భయపడుతూనే ఉండాల్సి వస్తుంది. So please, government, take immediate actions on the whatever the culprit. Please give us the justice to all the doctors. Thank you.
మా క్లినిక్స్ అన్ని బంద్ చేసినాం ఇవాళ మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు. ఒకటి ఏంటంటే, కాన్స్టిట్యూషన్లో రూల్స్ మార్చాము అని పేపర్లో రావడము, డిక్లేర్ చేయడము, అసెంబ్లీలో చెప్పడం కాదు. అసలుకి బయటకు వచ్చి ఒక మగవాడు అనేది ఒక ఆడవారి మీద ఏదైనా చేసే ముందు ఒక 2 నిమిషాలు కాదు కదా, అసలుకి క్షణం ఆలోచించ భయపడాలి, అలా ఉండాలి. రేపిస్ట్ని హ్యాంగ్ చేయడము, ఇంకేదైనా శిక్షించడం గురించి కాదు. అసలుకి ఆలోచన చేయడానికి కూడా వణుకు పుట్టాలి శరీరంలో అనేది. అంటే ఎంత అని మేము ఇంకా ప్రయత్నం చేసి అందరికి సేవ చేసుకుంటూ పోతాం. అక్కడ ఇంట్లో చూసుకోవాలి, అక్కడ పేరెంట్స్ని చూసుకోవాలి, ఇక్కడ పేషెంట్స్ చూసుకోవాలి. ఎండ్ ఆఫ్ the day మాకు ఏమొస్తుంది? ఏమీ లేదు. అరాచకం, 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 అంతే. సో ఇది నశించాలి అర్జెంటుగా. As madam said, justice delayed is justice denied అన్నట్టుగా, please, the government has to do something. చదువుకోవాలి, అమ్మాయిలు వచ్చి ముందుకు వచ్చి చదువుకోవాలి అని గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజెస్లో ఇవన్నీ చేస్తున్నాం. కానీ వాట్స్ పర్పస్? అసలుకి ఎంత చదువుకున్నా వేస్ట్, ఎంత చదువుకున్నా వేస్ట్. చదువుకున్న తర్వాత అసలు మాకు సేఫ్టీ ఉందా? సేఫ్టీ ఉన్నంత మాత్రాన మాత్రం ఇవన్నీ చేయడం అనేది అన్యాయం ఇది. అసలు మేము ఏది కూడా, this is all condemned, this is not at all appreciated. We totally are against such things that are happening in the society.
I strongly condemn this. ఇవాళ మేమంతా సికింద్రాబాద్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ జాయిన్ అయ్యి మా మెయిన్లీ ఏంటిదంటే కనుక,
రేపిస్ట్ని హ్యాంగ్ చేయాలి. అండ్ సిబిఐ ఎంక్వైరీ అంటున్నారు. ఎన్నో రోజులు డిలే అవుతూ ఉంటుంది ఇట్లనే. సో వీలైనంత త్వరగా జస్టిస్ అయితే జరగాలి. మరి ఎప్పుడో దిశ జరిగింది, మరి తర్వాత ఇట్లా డాక్టర్స్ ఎందుకు సఫర్ అవ్వాలి? డ్యూటీలో ఉన్న డాక్టర్స్ ఎందుకు సఫర్ అవ్వాలి? అసలు సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు, ఒక రూల్స్ లేవు, ఒక రెస్ట్రిక్షన్స్ లేవు. ఎవరో వచ్చి డ్యూటీ చేస్తున్న డాక్టర్స్ మీద అంత హాస్పిటల్లో అఘాయిత్యం జరుగుతుంటే అసలు అక్కడ స్టాఫ్ ఏమైనరు, మళ్ళీ కెమెరాస్ ఏమైనాయి, అసలు ఏం జరుగుతుంది? జరిగిన తర్వాత ఎన్ని రోజులు ఊరుకోవాలి? Justice delay is justice deny. వీలైనంత త్వరగా రేపిస్ట్ని హ్యాంగ్ చేయాలి. కూర్చోబెట్టి మూడు మూడు రోజులు, నాలుగు రోజులు జస్టిస్ డిలే చేయడం కాదు. అసలు ఒక్కొక్కడికి మళ్ళీ అంత ధైర్యంగా ఎలా చెప్తున్నారు వాళ్ళు, మేము చేసాము, హ్యాంగ్ చేసుకోండి. ఇంకొకడికి కూడా నోరు అనేది రావద్దు, అసలు భయపడాలి, అట్లా ఉండాలి మన సమాజం. ఎంతో మంది త్యాగాలు చేస్తే వచ్చిన స్వతంత్ర భారతదేశంలో ఇవాళ ఇలా జరగడం, ఇన్ని రోజుల తర్వాత దిశాకి ఎలా ఎన్కౌంటర్ చేశారో ఇట్లాగే ఎన్కౌంటర్ కూడా చేయాలి, రేపిస్ట్ని హ్యాంగ్ చేయాలి. అందరికి ఆ అమ్మాయికి అయితే జస్టిస్ జరగాలి.
అసోసియేషన్ నుంచి ఇక్కడ పోగయ్యాము. మా దగ్గర 500 నుంచి 1000 మంది డాక్టర్స్ ఉన్నారు అసోసియేషన్. కలకత్తాలో ఇన్సిడెంట్ అయిందో దానికి జస్టిస్ కోసము మేము ఇవాళ ప్రొటెస్ట్ ర్యాలీ తీసాము. ఇక్కడ అందరు కూడా డాక్టర్స్ వచ్చి ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, అక్కడ ఉన్న కల్ప్రిట్కి డెత్ పెనాల్టీ ఇవ్వాలి. ఎప్పుడైతే డెత్ పెనాల్టీ ఇవ్వరో ఇంకా ఇలా ఇంకా పునరావృతం అవుతుంది. కంపల్సరీ డెత్ పెనాల్టీ ఇవ్వాల్సిందే. అది మా ఫస్ట్ డిమాండ్. సెకండ్, అసలు సెంట్రల్ లాస్ లేవు. డాక్టర్స్, హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ కానీ ఏ డాక్టర్స్కి ప్రొటెక్ట్ చేయడానికి అసలు సెంట్రల్ లాసే లేవు. ఇంకెన్నేళ్ళు వెయిట్ చేస్తాం మేము సెంట్రల్ లాస్కి అమెండ్మెంట్ చేయడానికి? తక్షణమే ఇంకా ఇంకా చాలా ఇన్సిడెంట్స్ అయినాయి. ఆ వారం రోజులు, 10 రోజులు అందరు యాక్టివ్ ఉంటున్నారు, దాని తర్వాత మర్చిపోతున్నారు. We demand central laws for protection of health care professionals immediately, and it cannot be delayed. Otherwise the duties will be stopped. And ఒక్కసారి ఒక్క రోజు మీరు మొత్తం డ్యూటీ స్టాప్ చేస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో అర్థం చేసుకోండి. హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్, వేరే ప్రొఫెషనల్ కూడా కాదు, హెల్త్ కేర్ ప్రొఫెషనల్ తప్పకుండా మా అందరి డిమాండ్ సెంట్రల్ లాస్ తీసుకురావాలి ఆల్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్కి ప్రొటెక్షన్కి. చాలా మంది ఫీమేల్ డాక్టర్స్ ఉంటారు, ఫీమేల్ డెంటిస్టులు ఉంటారు. ఇలా అయితే ఎవరు పనిచేయడం మానేస్తారు. ఇంకా హాస్పిటల్ పనిచేయడం మానేస్తే ఏమవుతుందో కంట్రీ ఆలోచించండి. ఇప్పటికైనా చాలా చాలా బర్నింగ్ ఇది. Unless there is a protection for the doctors, ఫ్యూచర్లో డాక్టర్స్ ప్రొఫెషనే ఉండదు. దానివల్ల చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఆల్రెడీ సిబిఐ
సిబిఐ ఎంక్వైరీ ఇంకా చాలా రోజులు సార్. ఇమీడియట్గా ఎంత త్వరగా ఎంక్వైరీ ముగించుకొని డెత్ పెనాల్టీ ఇవ్వాల్సిందే మా డిమాండ్ అనేది. మళ్ళీ దాన్ని నెలలు నెలలు, ఏడాది ఏడాది కాకుండా ఎంత త్వరగా జస్టిస్ వస్తేనే వేరే వాళ్ళు భయపడతారు. అలాంటి యాక్ట్ చేయడానికి ఒకరు కనీసం భయపడతారు. భయం అనేదే లేదు. సిబిఐ ఎంక్వైరీ అవుతుంది, దాని తర్వాత నెల వాళ్ళకి బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ ఇదానే చేస్తున్నారు. అది కాకుండా there should be a very very strict law. ఏమైనా ఇలా చెయ్యాలి అంటే భయపడాలి ఫస్ట్, ఆ భయం అనేది రావాలి. అలాంటి లా తీసుకురావాలి గవర్నమెంట్.
ఎవరు?
మొత్తం క్లినిక్స్ అన్ని క్లోజ్ చేస్తున్నాము. మొత్తం డెంటల్ మరి హాస్పిటల్స్ అన్ని వాళ్ళు క్లోజ్ చేస్తున్నాము. ఎటువంటి సర్వీసెస్ లేవు ఈరోజు. సో యునానిమస్గా మేము అందరం డిసైడ్ చేసుకున్నాము, ఈరోజు అన్ని క్లినిక్స్ షట్ డౌన్ అవుతాయి.